ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో సమూయేలు మొదటి గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. దైవజనుడైనటువంటి మోషే గారి కాలము నుండి దాదాపుగా 300 సంవత్సరాలకు పైగా ఇశ్రాయేలు ప్రజల్లో ఒక ప్రవక్తను కూడా వారు కలిగి ఉండలేదు. న్యాయాధిపతుల కాలమంతటిలో కూడా ప్రవక్తలు లేరు అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. 74వ కీర్తన 9వ వచనములో మనం చదువుకుంటే, ఇకను ప్రవక్తయు లేకపోయెను అనేటువంటి ఆ మాటలను ఆ కీర్తన యొక్క సందర్భములో చదివినప్పుడు, దేవుడు తన ప్రజల యొద్దకు ఒక ప్రవక్తను కూడా పంపనప్పుడు ఆయన వారిని చెయ్యి విడిచిపెట్టి వేసినట్లే అని ఆ వచనం మనకు సూచిస్తూ ఉంది. 3 శతాబ్దాలకు పైగా ఇశ్రాయేలు ప్రజల కొరకు యెహోవా వాక్కుతో వచ్చినటువంటి ప్రవక్త ఒకరు కూడా లేరు. కానీ ఎట్టకేలకు దేవుడు ఒక యవనస్తుడైనటువంటి ప్రవక్తను లేవనెత్తెను అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఒక ప్రవక్తను లేవనెత్తినని ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎరిగి ఆ ప్రవక్త అయినటువంటి సమూయేలు మాటలు ఆలకించిరి అని సమూయేలు మొదటి గ్రంథము 3వ అధ్యాయంలో ఆ విషయాలన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి. ప్రభునందు ఆత్మీయులరా, ఒకవేళ ఎవరైనా యవనస్తులు దేవుని పరిచర్య కొరకు వెళ్ళాలి అని ఆసక్తి కలిగిన వారు ఉంటే ఈ విషయము చేత వారు ప్రోత్సహింపబడాలి అని ఈ విషయాలు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. సమూయేలు ప్రవచించడం మొదలుపెట్టినప్పుడు ఆయన ఒక యవనస్తుడండి. యిర్మీయా కానీ, యెహెజ్కేలు కానీ, తర్వాత జెకర్యా కానీ వీరందరూ కూడా యవనస్తులే అనే మాట లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మీకు రెఫరెన్స్లు కావాలి అంటే యిర్మీయా గ్రంథం 1:6లో, యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనములో, జెకర్యా గ్రంథము కూడా 2వ అధ్యాయము 4వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అంటే ప్రభువును సేవించడానికి నీకు 40 సంవత్సరాలు వచ్చేదాకా నువ్వు వేచి ఉండాల్సిన అవసరం లేదు. నాకు అనుభవం లేదు కదా, లేకపోతే నాకు వయసు లేదు కదా అని నీవు అనుకోనక్కర్లేదు. సమూయేలు 10 సంవత్సరాల వయసులోనే ప్రభువును సేవించడం మొదలుపెట్టెను అని పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. దాదాపుగా అతనికి 20 సంవత్సరాల వయసు వచ్చేసరికి అతడు ఒక ప్రవక్తగా నియమించబడ్డాడు. అతడు ఆ రీతిగా ప్రవక్తగా నియమించబడడానికి రహస్యం ఏమిటంటే, దేవుని సన్నిధిలో ప్రభు మాట్లాడినప్పుడల్లా కూడా ఆలకిస్తూ నీ దాసుడు ఆలకించుచున్నాడు అనేటువంటి వైఖరిని ఈ సమూయేలు కలిగి ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం.
ప్రభునందు ఆత్మీయులరా, ఇక 4వ అధ్యాయము 3వ వచనములో మనం చదువుకుంటే, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఫిలిష్తీయులతో యుద్ధము చేసి ఓడిపోయినటువంటి సమయమును గురించి ఈ అధ్యాయములో మనం చదువుతాం. ఆఫెకు అనేటువంటి ప్రాంతంలో ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధం చేశారు. తాము ఓడిపోతున్నాము అని వారందరూ కూడా గ్రహించి తమ మధ్య దేవుని మహిమకు గుర్తుగా ఉన్నటువంటి నిబంధన మందసాన్ని యుద్ధరంగానికి తీసుకురావాలి అని ప్రజలందరూ కూడా హోఫ్నీ ఫీనెహాసులను, అంటే ఏలీ కుమారులైనటువంటి హోఫ్నీ ఫీనెహాసులను వారు బలవంతం చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రజలందరూ కూడా ఏమనుకున్నారు అంటే, మనము ఓడిపోవడానికి ప్రభు ఎందుకొరకు అనుమతించాడు అంటే, మనము నిబంధన మందసాన్ని ఇక్కడకు తీసుకురాలేదు కాబట్టే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఓడిపోతున్నారు అని పెద్దలు తమలో తాము అనుకొని ఆ దేవుని మందసాన్ని తీసుకురావాలి అని వారిని బలవంతము చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే వారు తమ పాపములు బట్టి ఓడిపోయారు అని వారు గ్రహించలేకపోయారు. కానీ జాగ్రత్తగా మనం అర్థం చేసుకుంటే దేవుని యొక్క మందసము అనేది ఒక చిహ్నము మాత్రమే. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. దేవుని యొక్క మందసం తమ మధ్యకు రావడంతో ఇశ్రాయేలీయులకు కొండంత బలం వచ్చినట్లయింది. ఫిలిష్తీయుల గుండెలు నీరైపోయాయండి. ఎందుకంటే వారందరూ కూడా మందసాన్ని చూసి కేకలు వేయడం ప్రారంభించారు. అయితే వారు ఎలాగో ధైర్యం చిక్కబట్టుకొని యుద్ధమాడి ఇశ్రాయేలు ప్రజలను ఫిలిస్తీన్లందరూ కూడా ఓడించడమే కాకుండా దేవుని మందసాన్ని కూడా ఈ ఫిలిస్తీన్లు స్వాధీనం చేసుకున్నారు అని పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, అంటే దేవుని యొక్క మందసము అనేది ఏదైతే ఉందో ఆ మందసాన్ని వారు కలిగి ఉన్నారు, కానీ దేవునితో వారు సంబంధం లేకుండా ఉన్నారు అనే విషయాన్ని మనం అందరము కూడా గ్రహించబదులమై ఉన్నాం. ఈ రోజున దేవుని మందిరములో మనం తీసుకునేటువంటి ఆ రొట్టె ద్రాక్షరసము కానివ్వండి, ఇవి కూడా చిహ్నాలే. ఆ విషయాన్ని మనం అందరము కూడా గ్రహించాలి. అయితే మనము రొట్టె విరిచి గిన్నెలోనిది త్రాగి ప్రభుతో ఒకవేళ మనము సహవాసము కలిగి ఉండకపోతే అది వ్యర్థమే అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. కనుక వారు ఆ మందసమును వారి మధ్యలోనికి తీసుకుని రాగానే మందసం వచ్చినప్పుడు వారు ఎంత బిగ్గరగా కేకలు వేశారంటే భూమి దద్దరిల్లెను అని 4వ అధ్యాయము 5వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి.
ఈ రోజును కూడా అనేక మంది కేకలు వేసినప్పుడు మాత్రమే దేవుడు వారి మధ్యన ఉంటాడు అని చాలామంది క్రైస్తవులు ఈరోజు ఊహించుకుంటూ ఉన్నారు. ప్రభునందు ఆత్మీయులరా, మరి తర్వాత ఏం జరిగిందని మనం గమనించినప్పుడు, మందసము రాకముందు ఫిలిష్తీయులు యుద్ధములో సుమారుగా 4000 మంది ఇశ్రాయేలు ప్రజలను హతమార్చారు అని 4వ అధ్యాయము 2వ వచనములో వ్రాయబడి ఉన్నది. కానీ ఎప్పుడైతే మందసము వారి మధ్యలోనికి వచ్చిందో ప్రజలందరూ కూడా హల్లెలూయా, దేవునికి స్తోత్రం అని బిగ్గరగా కేకలు వేసి వారు గట్టిగా అరవడం మొదలుపెట్టారు. కానీ జరిగింది ఏంటో తెలుసా? వారు ఆ రీతిగా అరిచినప్పటికీ ఫిలిష్తీయులు ఇశ్రాయేలు ప్రజలను సుమారుగా 30,000 మందిని హతమార్చినట్లుగా 4వ అధ్యాయము 10వ వచనములో మనం చూస్తూ ఉన్నాం. దీని నుండి మనము నేర్చుకోవలసినటువంటి పాఠం ఏమిటంటే, ఆచారాలు కానీ చిహ్నాలు కానీ ఏవైతే ఉన్నాయో ఇవి తీసుకురావడం ద్వారా, లేకపోతే మనం గట్టిగా కేకలు వేయడం ద్వారా, దేవునితో సంబంధం సహవాసం లేకుండా మనం బిగ్గరగా కేకలు వేసి స్తుతించడం ద్వారా నువ్వు దేవునిని ఒక పరిస్థితిలోనికి తీసుకుని రాలేవు, లేదా దేవుని యొక్క సన్నిధిని నీవు అనుభవించలేవు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉంటూ ఉన్నాం. ఈ దినాలలో మనము గమనించినప్పుడు ఈ చిహ్నాలు లేదా ఈ విగ్రహాలు కానీ, లేకపోతే కేకలు వేసేటువంటి సంఘాలు కానీ అనేకమైనవి మనం చూస్తూ ఉన్నాం. కానీ వాటిలో ఉన్న వారందరూ చాలామంది కూడా పాపము చేత జయించబడిన వారే అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబదులమై ఉన్నాం. కనుక ప్రభునందు ఆత్మీయులరా, దేవునితో మనము సంబంధము లేకుండా ఆ సిలువ కానివ్వండి, లేకపోతే బైబిల్ కానివ్వండి, ఇట్లాంటివేదో మన దగ్గర ఉన్నంత మాత్రంలో మనం మేలు పొందుకుంటాము అనేది అది మూఢనమ్మకం లాంటిది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మరి దేవుని సన్నిధిని మనము ఎక్కడ చూడగలుగుతాము అంటే, పాపము నుండి విడుదల పొందినటువంటి దేవుని యొక్క సంఘములో మాత్రమే ఆయన సన్నిధిని మనము అనుభవించగలుగుతాము అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. కనుక ప్రభునందు ఆత్మీయులరా, దేవుడు ఎవరి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు అంటే, పవిత్రమైనటువంటి మనస్సాక్షి కలవారై ఉండి సుఖ సౌఖ్యములు, డబ్బు, వినోదము అనేటువంటి దేవతలను ఆరాధించకుండా ఉండేటువంటి ఆ మనస్సాక్షి కలిగిన వారి కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పుడు మాత్రమే వారు వేసేటువంటి కేకలతో ఆయనను స్తుతించుట అది అర్థవంతముగా ఉంటూ ఉన్నది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను.
జాగ్రత్తగా మనము గమనించినప్పుడు ఈ కేకలు కానివ్వండి, లేదా భావోద్వేగాలు, భౌతికపరమైనటువంటి ప్రత్యక్షతలు ఇవి ఉన్నా లేకపోయినా దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ జయం అనేది ఉంటుంది. కానీ అవన్నీ కూడా ఉండి ప్రజలు పాపము చేత ఓడించబడితే దేవుడు ఖచ్చితముగా వారి మధ్య లేనట్లే. ఈ సామాన్యమైనటువంటి సత్యమును గ్రహించడము ఈ చివరి రోజుల్లో మనలను ఎంతో మోసము నుండి రక్షిస్తూ ఉన్నది అనే విషయాన్ని దైవజనునిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మరికొన్ని విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.